Hello everyone, welcome back to VRR Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం ప్రతిరోజు మనం తెలుగులో చాలా సాధారణంగా మాట్లాడుకుంటాం. ఏంటంటే నేనే వస్తాను, నువ్వే రా, నువ్వే చేసావు, ఓకే, వాళ్ళే తిన్నారు, ఇలా వాళ్ళే, నువ్వే, నేనే నొక్కి చెప్తూ ఉంటాం. ఈ రోజే రా, ఇప్పుడే రా, ఇదే తిను, ఇలా మనం నొక్కి చెప్తూ ఉంటాం కదా. దీన్ని హిందీలో ఎలా చెప్పాలి అనేది తెలుసుకోబోతున్నాం. స్టార్ట్ చేద్దాం మరి. ఇలా మనం ఏదైనా ఒక విషయాన్ని నొక్కి చెప్పాలనుకున్నప్పుడు హిందీలో హీ అనే పదం ఉందన్నమాట. He, he, ఈ హీ అంటే అర్థం ఏంటంటే దేనికైనా కూడా he add చేశారనుకోండి మీరు, అక్కడ నొక్కి చెప్పిన అర్థం వస్తుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను అంటే మే అని అర్థం కదా. నేను అంటే మే, దానికి he add చేశారనుకోండి, my he అంటే నేనే, నేనే అని అర్థం వస్తుంది అనమాట. My he నేనే. ఓకే, అదే నువ్వే అంటే తూ అంటే నువ్వు, హీ అంటే నొక్కి చెప్పడం, తూ హీ అంటే నువ్వే అని చెప్పడం. My he నేనే, తూ హీ నువ్వే. ఓకే, సో ఒకసారి వన్ బై వన్, వన్ by one మనం ఆ ఎగ్జాంపుల్ చెక్ చేసుకుంటూ వెళ్దాం, సో that మనకు అర్థం అవుతుంది. చూడండి ఇక్కడ, యహ్ కామ్ my he కరూంగా, యహ్ com my he కరూంగా అంటే అర్థం ఏంటంటే ఈ పని నేనే చేస్తాను, ఈ పని నేనే చేస్తాను. Okay, I will do this work myself. Myself దీన్ని రిఫ్లెక్సివ్ ప్రొనౌన్స్ అంటాం మనం ఇంగ్లీష్లో. రిఫ్లెక్సివ్ అంటాం అనమాట. అంటే మనకి రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది అనమాట. ఆ పని యొక్క ఫలితం ఏదైతే ఉందో అది మనకి రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది అనమాట. ఎవరైతే చెప్తున్నారో వాళ్ళకి. Myself, I will do this work myself అంటాం. My he కరూంగా, అలా I will do this myself అంటే హిందీలో ఎలా చెప్తాం, యహ్ my he కరూంగా, A com my he కరూంగా, my he అంటే నేనే అని అర్థం వస్తుంది అనమాట. అర్థమైంది కదా? సో ఈ విధంగా. నెక్స్ట్, my he తుమ్హారే సాత్ చలూంగి, my he తుమ్హారే సాత్ చలూంగి. ఓకే, తుమ్హారే సాత్ చలూంగి అంటే అర్థం ఏంటి? నేను మాత్రమే నీతో వస్తాను. Okay, I will go with you, I will go with you అని చెప్పడం అనమాట. అంటే నేను నీతో వస్తాను, నేనే నీతో వస్తాను, నేనే నీతో వస్తాను. ఓకే, నేను మాత్రమే, నేనే అనే అర్థంలో ఈ విధంగా మనం తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్, తూ హీ మేరా సబ్సే అచ్చా దోస్త్ హై. తూ హీ, తూ అంటే నువ్వు, తూ హీ అంటే నువ్వే. ఓకే, తూ హీ నువ్వే, మేరా నా యొక్క, సబ్సే అందరికంటే, సబ్ అంటే అందరూ, సబ్సే అంటే అందరికంటే, అచ్చా దోస్త్ హై, దోస్త్ అంటే ఫ్రెండ్ అనమాట. అచ్చా దోస్త్ అంటే మంచి స్నేహితుడు, అచ్చా అంటే మంచి, ఓకే, దోస్త్ అంటే స్నేహితుడు, అచ్చా దోస్త్ హై నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్, నువ్వే నా మంచి స్నేహితుడివి అని చెప్పడం అనమాట. You are my best friend, you are my best friend. తూ హీ, తూ హీ అంటే నువ్వే నొక్కి చెప్పడం. తూ హీ ఈ సమస్య కా హల్ ఢూంఢ్ సక్తే హో.
ఓకే, తూహీ లేదా తుమ్హీ, తుమ్హీ కానీ తూహీ కానీ, అంటే తూహీ అనే దాంట్లో రెస్పెక్ట్ ఉండదు, బాగా క్లోజ్గా నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్ అన్నప్పుడు బెస్ట్ ఫ్రెండ్కి మనం రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా, సో అప్పుడు తూహీ యూజ్ చేస్తాం. అంటే ఎవరైనా కొంతగా రెస్పెక్ట్ ఇచ్చి చెప్పేటప్పుడు తుమ్హీ అని యూజ్ చేస్తాం ఇక్కడ చెప్పినట్టుగా. ఓకే, తుమ్హీ సమస్య కా హల్ ఢూంఢ సక్తే హో. తుమ్హీ నువ్వే, ఈ సమస్య కా ఈ సమస్య యొక్క, హల్, హల్ అంటే పరిష్కారం, హల్ అంటే పరిష్కారం. ఓకే, హల్ కర్ణ అంటే పరిష్కరించడం అనమాట. ఓకే, హల్ అంటే పరిష్కారం, ఢూంఢన అంటే వెతకడం, ఢూంఢ సక్తే హో అంటే వెతకగలవు. తుమ్హి ఈ సమస్య కా హల్ ఢూంఢ సక్తే హో, నువ్వే ఈ సమస్యకు పరిష్కారం కనుగొనగలవు. నువ్వే అని చెప్పడం కంటే అది మీరే, మీరే కనుగొనగలరు, నువ్వే కనుగొనగలవు. ఓకే, ఫైండ్ అవుట్ చేయగలవు అని చెప్పడం అనమాట. Only you can find the solution for this problem. Only you can find the solution for this problem. ఇలా మనం చెప్పొచ్చు అనమాట. మైనే తుమ్హీకో బులాయా, మైనే తుమ్హీకో బులాయా లేదా బులాయా థా, మైనే తుమ్హీకో బులాయా థా అంటే అర్థం ఏంటి? నేను నిన్నే పిలిచాను, నేను నిన్ను మాత్రమే పిలిచాను, నేను నిన్నే పిలిచాను. I called you only, I called you only, I called you only. Okay, మైనే తుమ్హీకో బులాయా, మైనే తుమ్హీకో బులాయా అంటే నిన్నే పిలిచాను, నిన్నే పిలిచాను. నెక్స్ట్, ఆప్ he హమారీ మదద్ కర్ సక్తే హై. ఆప్ he తమరే, తమరే, ఆప్ he తమరే. ఓకే, హమారీ మదద్ కర్ సక్తే హై, తమరే మాకు హెల్ప్ చేయగలరు, మీరు మాత్రమే మాకు సహాయం చేయగలరు, తమరు మాత్రమే మాకు సహాయం చేయగలరు. Only you can help us. Okay, వహీ లడ్కా మేరా భాయి హై. వహీ లడ్కా ఆ బాలుడే, మేరా భాయి హై నా సోదరుడు. వహీ లడ్కా మేరా భాయి హై అతడే నా సోదరుడు, ఆ అబ్బాయే నా సోదరుడు. That boy is my brother, that boy is my brother. Next, కల్ జో హువా వహీ ఆజ్ ఫిర్ హో గయా. ఓకే, కల్ జో హువా, కల్ జో హువా అంటే అర్థం ఏంటంటే నిన్న ఏదైతే జరిగిందో. కల్ జో హువా, జో అంటే ఏదైతే అని అర్థం వస్తుంది అనమాట. జో, జో అంటే ఏదైతే అని అర్థం వస్తుంది. జో అంటే ఏదైతే, ఏదైతే, ఎవరైతే అని చెప్పాలనుకున్నప్పుడు జో అని చెప్తాం అనమాట. కల్ జో హువా నిన్న ఏదైతే జరిగిందో, వహీ ఎగ్జాక్ట్ గా అదే, అదే అని చెప్పడానికి వహీ అని చెప్తాం. వహీ ఆజ్ ఫిర్ హో గయా, వహీ అదే, ఆజ్ ఈరోజు, ఫిర్ మరలా, హో గయా అయ్యింది. ఓకే, నిన్న ఏం జరిగిందో అదే మరలా ఈరోజు జరిగింది, నిన్న జరిగింది ఈరోజు జరిగింది. What happened yesterday happened again today. What happened yesterday happened again today. Okay, నిన్న ఏదైతే జరిగిందో, what happened yesterday. Okay, నిన్న ఏదైతే జరిగిందో అని అర్థం వస్తుంది అనమాట. ఓకే, యహీ కితాబ్ ముజే చాహియే. యహీ కితాబ్, యహీ కితాబ్ అంటే ఇదే పుస్తకం, ఇదే పుస్తకం నాకు కావాలి, ఈ పుస్తకమే నాకు కావాలి. I want this book only, I want this book only, నాకు ఈ పుస్తకమే కావాలి. చూసారా, నొక్కి చెప్తున్నాం ఇక్కడ, ఈ పుస్తకం మాత్రమే, ఈ పుస్తకమే అని చెప్పాలనుకున్నప్పుడు యహీ కితాబ్, యహీ కితాబ్, యహ కితాబ్ అంటే ఈ పుస్తకం, యహీ కితాబ్ అంటే ఈ పుస్తకమే అని అర్థం వస్తుంది అనమాట. యహీ వహ్ జగహ హై జహా హమ్ మిలే థే. యహీ వహ్ జగహ హై, ఓకే, జహా హమ్ మిలే థే. యహీ ఇదే, వహ్ జగహ హై ఆ ప్లేస్, ఆ ప్లేస్, జహా ఎక్కడైతే, చూసారా జహా అంటే అర్థం ఏంటంటే ఎక్కడైతే అని అర్థం వస్తుంది. ఈ జహా, జబ్, జో, జిత్నా ఇవన్నీ ఏంటి అంటే కనెక్టర్స్ అన్నమాట. ఒక 2 సెంటెన్సెస్ ని కనెక్ట్ చేస్తాయి అన్నమాట. ఇదే నేను చెప్పింది, ఇదే మేము కలిసింది ఇక్కడే, లేకపోతే నేను అప్పుడే వెళ్ళాను, నేను ఎప్పుడైతే వెళ్ళానో వాళ్ళు అప్పుడే బోన్ చేస్తున్నారు, ఇలా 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 చెప్తూ చెప్పాలనుకున్నప్పుడు జబ్, జహా, జిత్నా, జో ఇలాంటివి ఉపయోగపడతాయి అన్నమాట. వీటి గురించి నెక్స్ట్ వీడియోస్లో మనం చెప్పుకోబోతున్నాం. సో that మీరు ఈ వీడియోస్ అన్ని ఫాలో అవుతూ ఉండాలనుకున్నప్పుడు మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. VRR tutorials YouTube channel Hindi classes teach చేస్తూ ఉంటాం. ఓకే, తెలుగు ద్వారా హిందీ నేర్చుకోవడానికి VRR tutorials is the best channel. ఎందుకంటే మన ఛానల్లో ఉన్న వీడియోస్ కానీ లేకపోతే ఉన్నంత కంటెంట్ కానీ ఇంకెక్కడ ఎక్కడ కూడా మీకు దొరికే ఛాన్సే లేదు. ఎందుకంటే లాస్ట్ 7 ఇయర్స్గా హిందీ పైన వీడియోస్ చేస్తూనే ఉన్నాం. ఓకే, హిందీ లాంగ్వేజ్ పైన తెలుగు వాళ్ళకి హిందీ నేర్పించడం కోసం వీడియోస్ చేస్తూనే ఉన్నాం యూట్యూబ్లో. దగ్గర దగ్గర ఇప్పటికే 2000కు పైగా వీడియోస్ మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. 2000కు పైగా వీడియోస్ అంటే మామూలు విషయం కాదు, చాలా ఇన్ఫర్మేషన్ మీకు ఆ వీడియోస్ ద్వారా దొరుకుతుంది. ఓకే, కాబట్టి ఇంకా ఇంకా ఫర్దర్ ఇంకా చాలా వస్తున్నాయి వీడియోస్. సో ఇవన్నీ మీరు ఫాలో అవ్వాలనుకున్నట్టయితే ఛానల్ని ఈ వీడియో క్రింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఆ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇంకా మీరు వెతుక్కోని అవసరం లేదు, మీ దగ్గరికి ఆ నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా. సో వెంటనే మీరు ఆ వీడియో చూడగలుగుతారు అందరికంటే ముందు. ఓకే, సో యహీ వహ్ జగహ హై జహా హమ్ మిల్తే హై, మిలే హై. ఓకే, ఇదే ఆ చోటు ఎక్కడైతే మనం కలిసామో, ఎక్కడైతే జహా అంటే ఎక్కడైతే, హమ్ మిలే థే మనం కలిసి ఉండినామో, మనం కలిసిన ప్రదేశం ఇదే అని చెప్పడం అనమాట. This is the place where we met. Where we met అంటే మనం కలిసాము, మనం కలిసాము. This is the place where we met అంటే మనం కలిసిన ప్లేస్ ఇదే అని చెప్పడం అనమాట. ఓకేనా? ఓకే, నెక్స్ట్ ఉన్హీ లోగోనే యహ కామ్ కియా హై. ఉన్హీ లోగోనే ఆ వ్యక్తులే లేదా వాళ్లే ఈ పని చేశారు. యహ కామ్ కియా హై, ఉన్హీ లోగోనే యహ కామ్ కియా high. The same people have done this work. The same people have done this work అంటే ఆ వ్యక్తులే, వాళ్ళే, ఎగ్జాక్ట్గా వాళ్ళే ఈ పని చేశారు. Have done this work అని చెప్పడం అనమాట. ఇన్హీ కితాబో మే సే ఏక్ చున్లో. ఇన్హీ కితాబో మే సే, కితాబ్ అంటే పుస్తకం, కితాబే అంటే పుస్తకాలు. ఓకే, కితాబే ప్లస్ సే ఏమవుతుందంటే కితాబోన్ సే అవుతుంది అనమాట. ఇన్హీ ఈ, ఈ అంటే ఎగ్జాక్ట్గా ఇవే, ఈ పుస్తకాల్లో నుండే, ఈ పుస్తకాల్లో నుండే, ఇన్హీ కితాబోన్ సే. ఓకే, ఏక్ చున్లో ఒకటి సెలెక్ట్ చేసుకో అని చెప్పడం అనమాట. ఇన్హీ కితాబోన్ సే ఏక్ చున్లో, అంటే ఈ పుస్తకాల నుండే ఒకటి ఎంచుకో లేదా ఎంచుకోండి. Okay, choose one from these books, choose one from these books. Okay, only కూడా పెట్టచ్చు, from these books only అని చెప్పడం. నెక్స్ట్, హమ్ he is project కో పూరా కరేంగే. హమ్ హీ అంటే మేమే, is project కో పూరా కరేంగే ఈ ప్రాజెక్ట్ ని పూర్తి చేస్తాము. హమ్ హీ అంటే మేమే, is project కో పూరా కరేంగే అంటే పూర్తి చేస్తాము, మేమే ఈ ప్రాజెక్ట్ ని పూర్తి చేస్తాము. We will complete this project ourselves, will complete this project ourselves అని చెప్పొచ్చు అనమాట. అంటే అవర్సెల్స్ అంటే మా అంతటా మేమే అని అర్థం వస్తుంది అనమాట. ఇంగ్లీష్లో వీటిని రిఫ్లెక్సివ్ ప్రొనౌన్స్ అంటారు అనమాట. ఈ రిఫ్లెక్సివ్ ప్రొనౌన్స్ ఎలా ఉంటాయంటే చూడండి, my self నేనే, your self నువ్వే, హిమ్సెల్ఫ్ అతనే, హర్ సెల్ఫ్ ఆమె, it self అదే లేదా ఇదే, అవర్ సెల్స్ ఓకే మేమే, your selves okay మీ నువ్వే, your selves నువ్వే, లేదా దెమ్సెల్వ్స్ వాళ్ళే, ఇలా మనం చెప్పొచ్చు అనమాట. Okay, today it self, it self అని కూడా యూజ్ చేస్తుంటాం. టుడే it self అంటే ఈ రోజే. ఓకే, అలాగే the very day అని చెప్తూ ఉంటాం. The very day అంటే ఆ రోజే. సో ఇలా మనం ఇంగ్లీష్ చెప్తూ ఉంటాం. సో ఈ కాన్సెప్ట్స్ అన్ని కూడా మీకు హిందీలో మన spoken hindi బుక్లో అవైలబుల్గా ఉంటాయి. పేజ్ నెంబర్ 33 మీ దగ్గర ఆల్రెడీ బుక్ ఉన్నట్టయితే, మీరు ఆల్రెడీ పర్చేజ్ చేస్తున్నట్టయితే పేజ్ నెంబర్ 33లో, అంటే నా దగ్గర ఉన్న వెర్షన్లో పేజ్ నెంబర్ 33లో ఉంది. మీరు ఒకవేళ 1 ఇయర్ ముందు, 2 ఇయర్స్ ముందు ఈ బుక్ పర్చేజ్ చేస్తుంటే పేజ్ నెంబర్స్ అటు ఇటు మారుతాయి. ఓకే, ఇప్పుడున్న వెర్షన్లో అయితే పేజ్ నెంబర్ 33లో ఉన్నాయి. సో my he అంటే నేనే, తూ హీ నువ్వే, తుమ్ హీ నువ్వే, ఆప్ హీ తమరే, వహీ అతడే లేదా ఆమె అదే, యహి ఇతడే, ఈమె ఇదే, హమ్ హీ మేమే, ఉన్హి వాళ్ళే, ఇన్హి వీళ్ళే. ఓకే, ఆజ్ హీ ఈ రోజే, కల్ హీ రేపే, ఇలా he add చేయడం ద్వారా మనం ఈ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వచ్చు అనమాట. ఇది పేజ్ నెంబర్ 33లో మన spoken hindi బుక్ లో అవైలబుల్ గా ఉన్నాయి విత్ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్. ఇంకా చాలా ఎగ్జాంపుల్ సెంటెన్స్, అంటే నేను ఈ వీడియోలో చెప్పిన ఎగ్జాంపుల్ సెంటెన్స్ కాకుండా ఇంకా చాలా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ ఈ బుక్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇవే కాకుండా తెలుగు వాళ్ళు హిందీ మాట్లాడడానికి కావాల్సిన ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కవర్ చేస్తూ ఈ బుక్ ని డిజైన్ చేయడం జరిగింది. లాస్ట్ 7 ఇయర్స్ గా మేము ఈ బుక్ ని సేల్ చేస్తున్నాం. ఇప్పటికే కొన్ని వేల కాపీస్ సేల్ అయిన బుక్ ఇది. సో తెలుగు వాళ్ళు హిందీ నేర్చుకోవాలనుకుంటే మాత్రం it is the best book అనమాట. ఇంకా మార్కెట్లో మనం ఏ బుక్ ని కూడా ఈ బుక్ తో కంపేర్ చేయలేము, ఎందుకంటే మేము ఈ బుక్ ని టీచ్ చేస్తూ డెవలప్ చేసాం. ఓకే, అంటే స్టూడెంట్స్కి ఏం కావాలి అంటే లెర్నర్స్కి ఏం కావాలి, తెలుగు ద్వారా హిందీ నేర్చుకునే వాళ్ళు ఎలా చెప్తే చాలా బాగా నేర్చుకోగలుగుతున్నారు, ఏ కాన్సెప్ట్ తర్వాత ఏ కాన్సెప్ట్ టీచ్ చేస్తే వాళ్ళకి బాగా అర్థం అవుతుంది, మంచి రిజల్ట్ వస్తుంది అనేది రీసెర్చ్ చేస్తూ లాస్ట్ 7 ఇయర్స్గా మేము ఆన్లైన్ క్లాసెస్ టీచ్ చేస్తూ ఓకే వాళ్ళకి టీచ్ చేసే బుక్ అనమాట ఇది. ఓకే, వాళ్ళకి టీచ్ చేస్తున్న బుక్. అంటే ఒకవేళ మీరు మీకు టైం ఉంటుంది, ప్రతిరోజు ఒక 1 అవర్ ఆన్లైన్లో మీ ఇంటి దగ్గర నుండి మీ మొబైల్ నుండే మీరు క్లాసెస్ అటెండ్ అవ్వగలుగుతాను అనుకుంటే online classes the best option. Online క్లాస్లో జాయిన్ అయితే బుక్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ పంపిస్తాం మేము. అలా మీకు టైం లేదు అనుకుంటే మీరు బుక్ తీసుకుని మీ ఓన్గా ప్రాక్టీస్ చేస్తూ ట్రై చేయొచ్చు. ఓకే, సో ఒకవేళ వీలుంటే మాత్రం కంపల్సరీ ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వండి. ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వడానికి కానివ్వండి, లేదా ఈ బుక్ ఆర్డర్ అవ్వడానికి కానివ్వండి, ఇక్కడ పైన మీకు నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు బుక్ ఆర్డర్ ఇవ్వచ్చు. అలాగే ఆన్లైన్ క్లాసెస్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ప్రతి నెల 25వ తారీఖు అలాగే 5వ తారీఖులో బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి, ఆన్లైన్ క్లాసెస్ బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో సీట్స్ త్వర త్వరగా ఫిలప్ అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే మన ఇన్స్టిట్యూట్ తెలుగు బోత్ తెలుగు స్టేట్స్లో, అంటే తెలుగు వాళ్ళు ఎక్కడున్నా ప్రపంచంలో ఎక్కడున్నా కూడా అందరికీ తెలిసిన ఛానల్ మంది మన యూట్యూబ్ ఛానల్. అదేవిధంగా మన ఇన్స్టిట్యూట్ చాలా మందికి తెలిసిన ఇన్స్టిట్యూట్ మనది. సో ఇప్పటికీ కొన్ని వేల మందికి తెలుగు వాళ్ళకి హిందీ నేర్పించిన ఎక్స్పీరియన్స్ మాకుంది. వాళ్ళందరూ నార్త్ ఇండియాలో హిందీ మాట్లాడే ప్రదేశాల్లో చక్కగా హిందీ వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళ జాబ్స్ అండ్ బిజినెసెస్ కంటిన్యూ చేయగలుగుతున్నారు. సో అంతవరకు వాళ్ళని తీసుకెళ్ళిన ఎక్స్పీరియన్స్ మాకుంది. సో మీరు ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వాలనుకున్నా లేదా బుక్స్ ఆర్డర్ అవ్వాలనుకున్నా పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి, వెంటనే కాంటాక్ట్ చేయండి. ఈ మంత్ స్టార్ట్ అవబోయే బ్యాచెస్కి సీట్స్ అయిపోతున్నాయి కాబట్టి త్వరగా మీరు మీ సీట్ అలాట్ చేసుకోండి. అదేవిధంగా బుక్ కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. మేము మీకు పోస్ట్ ద్వారా బుక్ పంపిస్తాం. Okay, thank you so much.